Welcome to V S B media. నేను మీ సురేష్. మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన పత్రికలో వచ్చినటువంటి హెడ్లైన్స్ అయితే మనం చూద్దాం. ముందుగా ఈనాడు పత్రికలో వచ్చినటువంటి వార్తలు చూద్దాం. రాజధాని ఫైల్స్ ప్రదర్శనకు హైకోర్టు పచ్చజెండా. రికార్డులను పరిశీలించిన న్యాయమూర్తి స్టే పొడిగించేందుకు నిరాకరణ. ప్రభుత్వ స్థలాలతో పార్టీ చేసుకుంటున్నారు. నాలుగు వందల ముప్పై మూడు కోట్ల భూమి పద్నా పద్నాలుగు కోట్ల డెబ్బై ఒక్క లక్షలకే. వైకాపా కార్యాలయాలకు సర్కారు స్థలాలు దారాదత్తం. ప్రజావసరాలను కాదని మరీ చౌకగా కేటాయింపు. ఏడాదికి ఎకరాకు వెయ్యి చొప్పున ముప్పై మూడు ఏళ్లపాటు లీజు. స్థానిక సంస్థల అభ్యంతరాలను బేఖాతరు చేసిన జగన్. ఇక మన విద్యార్థులు ప్రపంచంతో పోటీ పడాలి, ఉన్నత విద్యలో నాణ్యత పెంచాలి. ఎడెక్స్ ఒప్పందంతో అందుబాటులోకి రెండు వేల కోర్సులు. ఉపకుల ఉపకులపతులతో సీఎం జగన్. భారత్ బంద్ ప్రశాంతం. పంజాబ్ హరియా హర్యానాలో స్తంభించిన జనజీవనం. కేంద్రంతో నేడు కొనసాగుతున్న రైతుల చర్చలు. బాష్పాయు గోళాల ప్రయోగం, డెబ్బై మందికి గాయాలు. ఇక రా కదలిరా సభలు ముగిశాక మరో ప్రజా చైతన్య యాత్ర. తెదేపా అధినేత చంద్రబాబు వెల్లడి. నేడు బాపట్ల జిల్లా ఇంకొల్లులో బహిరంగ సభ. మీకు గిఫ్టులు, మాకు ఓట్లు. ఎన్నికల వేళ వైకాపా కీట్ ప్రోకో. ఓటర్లకు నగదు కానుకల పంపిణీ. ప్రభుత్వ ఉద్యోగులకు విలువైన బహుమతులు. మతాన్ని అడ్డం పెట్టుకుని ఎన్నికల ప్రచారం. ప్రజాప్రాతినిధ్య చట్టం, అవినీతి నిరోధక చట్టం, ఐసి ఐపీసీ సెక్షన్ల ప్రకారం ఇవన్నీ నేరాలే అంటూ కథనం. ఇక తిట్టలేదని తీసేశారు. బాబు పవన్లను విమర్శించలేదని మహీధర్ రెడ్డిపై వేటు. కందుకూరులో పార్టీ బాధ్యతలు బాధితులు అరవింద్కు. పర్చూరు నుంచి ఆమంచి అవుట్, బాలాజీకి చోటు. ఏడో జాబితాను విడుదల చేసిన వైకాపా. ఇక కాంగ్రెస్ బ్యాంకు ఖాతాల స్తంభన. రెండు వందల పది కోట్ల బకాయిలు వసూలుకు ఆదాయ పన్ను విభాగం చర్య. అప్పీలేట్ ట్రిబ్యునల్ ఆశ్రయించిన పార్టీ ఖాతాల నిర్వహణకు తాత్కాలిక అనుమతితో ఉపశమనం. ఇక కలుషిత జలం కాటేసింది. గుంటూరులో అతిసార లక్షణాలతో మరొకరి మృతి. ఇల్లు ఖాళీ చేసి వెళ్లిపోయిన మృతుడి భార్య, పిల్లలు. ఎన్నికలకు సిద్ధం కండి, సిబ్బంది జాబితా తయారు చేయండి. ఎస్పీలు, కలెక్టర్లకు సీఈఓ ముఖేష్ కుమార్ మీనా ఆదేశం. ఇక సాక్షి. విద్యలో వండర్. ఆన్లైన్ లెర్నింగ్ సంస్థ ఎడెక్స్తో రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందం. రెండు వేలకు పైగా కోర్సులను వర్టికల్స్గా చదువుకునే గోల్డెన్ ఛాన్స్ అంటున్న సీఎం జగన్. ఇక ఫైబర్ ఫ్రాడ్ సూత్రధారి బాబే. టెరాసాఫ్ట్కు అడ్డగోలుగా ఫైబర్ నెట్ ప్రాజెక్టు. నేర చరిత్రుడు వేమూరి కంపెనీకి పనులు బ్లాక్ లిస్ట్ నుంచి తొలగించి మరీ అప్పగింత. మూడు వందల ముప్పై మూడు కోట్ల తొలిదశ పనుల్లో ప్రజాధనం లూటి. నకిలీ ఇన్వాయిస్లతో షెల్ కంపెనీల ద్వారా తరలింపు. విజయవాడ ఏసీబీ కోర్టులో C I D chargesheet. A one Chandrababu, A two Vemuri, A three Koganti అంటూ వార్త.
ఇక పది లక్షలు దాటిన ఇళ్ల పట్టాల రిజిస్ట్రేషన్లు, పేదలకు ఇచ్చిన ఇళ్లపై శరవేగంగా హక్కులు కల్పిస్తున్న ప్రభుత్వం. పది రోజుల వ్యవధిలోనే పది లక్షల పైగా రిజిస్ట్రేషన్లు. ఇక మరో రెండింటికి వైఎస్ఆర్సీపీ సమన్వయకర్తలు. పర్చూరు నియోజకవర్గానికి యడం బాలాజీ, కందుకూరుకు కటారి అరవింద యాదవ్ నియామకం. వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయం ప్రకటన. ఇక రాజ్యసభలో టీడీపీ సున్నా, మూడు స్థానాల్లో ఏకగ్రీవంగా ఎన్నికైన వైఎస్ఆర్సీపీ అభ్యర్థులు. రాష్ట్ర కోటాలో రాజ్యసభలోని పదకొండు స్థానాలు వైఎస్ఆర్సీపీ ఖాతాలోకే. నలభై ఒక్క ఏళ్ల టీడీపీ చరిత్రలో రాజ్యసభలో ఆ పార్టీ ప్రాతినిధ్యం లేకపోవటం ఇదే తొలిసారి. ఈ ఎన్నికల్లో ఓటుకు కోట్లు వెదజల్లడానికి సిద్ధమైన బాబు కుయుక్తులు ఫలించక చివరి నిమిషంలో పోటీ చేయడం లేదని ప్రకటన. చంద్రబాబు మోసాలకు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లోనే చెక్ పెట్టిన ప్రజలు. టీడీపీ చారిత్రక ఓటమి. నూట యాభై నూట యాభై ఒకటి శాసనసభ, ఇరవై రెండు లోక్సభ స్థానాల్లో వైఎస్ఆర్సీపీ రికార్డు విజయం. ప్రజల ఆకాంక్షలు నెరవేరుస్తున్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్. ఇక తొలి ఏడాది తొంభై ఐదు శాతం, ఇప్పటి వరకు తొంభై తొమ్మిది పాయింట్ ఐదు శాతం హామీల అమలు. సంక్షేమాభివృద్ధి పథకాలు, సుపరిపాలనతో ప్రజా మనసులను గెలుచుకుంటున్న జగన్ అంటూ ప్రత్యేక కథనం. ఇక రణరంగమైన శంభు, పంజాబ్ హర్యానా సరిహద్దులో కొనసాగిన రైతుల ఆందోళన, వారిపైకి భారీగా బాష్పవాయు గోళాలు. ఇక గుండెపోటుతో పంజాబ్కు చెందిన రైతు మృతి, రేపు మళ్లీ మంత్రులతో చర్చలంటూ వార్తలు. ఇక ఈ ఇది ఈరోజు ప్రధాన పత్రికలోని వార్తలు.